హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి బాలామృతంతో ఈజీగా చేసుకునే బిస్కెట్స్ అండి. సో ఇవైతే చాలా క్రిస్పీగా ఉంటాయండి, చూసారు కదా. సో బాలామృతం పిండి అనేది హెల్త్కి చాలా మంచిదండి. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే కంపల్సరీ పిండి అయితే ఉంటుంది. ఒకవేళ ఉంటే కంపల్సరీ ట్రై చేయండి. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం మనం ఒక రెండు కప్పుల వరకు బాలామృతం పిండి అయితే తీసుకుందామండి. తీసుకున్నాక దీంట్లో ఒక పావు కప్పు వరకు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. బైండింగ్ కోసం కంపల్సరీ వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూను ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి. వేసుకొని మూడింటిని కూడా కలిసేలాగా కొంచెం కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నాక బెల్లం వాటర్ అయితే నేను యాడ్ చేస్తున్నానండి. బాలామృతం పిండిలో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి మనం కొంచెం తక్కువ క్వాంటిటీలో బెల్లం అయితే తీసుకోవాలండి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ బెల్లం తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని ఇలా బెల్లం వాటర్ అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అదైతే ఇప్పుడు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ మనం చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, సో ఇలాగా చపాతీ ముద్దలాగా అయితే కలుపుకొని ఒక టూ అవర్స్ పాటు అయితే పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే దీంట్లో మనకి షుగర్ ఉంటుంది కదండి. సో సో ఒక టూ అవర్స్ నానితే దాంట్లో ఉన్న షుగర్ కరిగి చక్కగా పిండి మొత్తానికి పట్టిద్ది అనమాట. సో కంపల్సరీ ఒక టూ అవర్స్ అయితే పక్కన పెట్టాలి. టూ అవర్స్ తర్వాత పిండి అయితే చక్కగా నానిపోయిందండి. చూస్తున్నారు కదా, దాంట్లో ఉన్న షుగర్ కూడా చక్కగా మెల్ట్ అయిపోయి చక్కగా కలిసిపోయిందండి. సో మళ్ళీ ఒకసారి ఇలాగ మనం కలుపుకోవాలన్నమాట. తర్వాత ఈ పిండిని రెండు భాగాలుగా చేసుకొని రౌండ్ బాల్స్ లాగా అయితే చేసుకోవాలండి. గుండ్రంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం చపాతీని ఒత్తుతాం కదండి, సో అలాగా చపాతీ కర్రతో దీన్ని అయితే ఒత్తుకోవాలి. ఒకవేళ అలా రావట్లేదు అని అనుకుంటే మన ఇంట్లో ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, సో అవి ఈ పిండి ముద్ద మీద పెట్టేసేసి మనం ఇలా చపాతీ రోల్ చేస్తున్నట్టు రోల్ చేసేయాలన్నమాట. మనకి ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, సో ఇలా అయితే ఇంకా ఈజీగా ఉంటుందండి అలా కన్నా కూడా. సో ఇలా ట్రై చేయండి. సో దాని తర్వాత మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవడమేనండి. నేనైతే ఇక్కడ డైమండ్ షేప్లో అయితే కట్ చేయడానికి ఇలా కట్ చేసుకుంటున్నాను. స్క్వేర్ టైప్లో అయినా కట్ చేసుకోవచ్చండి. లేదు మాకు గుండ్రంగా కావాలి అనుకుంటే చిన్న చిన్న మూతలు అయితే ఇంట్లో అవైలబుల్గా ఉంటాయి కదా, సో అవి పెట్టి మనం గుండ్రంగా కూడా చేసుకోవచ్చు అనమాట. సో మన ఇష్టం అండి, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు షేప్స్ అనేవి. చూసారు కదా, నేనైతే ఇలా డైమండ్ షేప్లో అయితే కట్ చేసుకున్నాను, పర్ఫెక్ట్గా వచ్చే. నేనైతే ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి.
రెడీ చేసుకున్న వాటిని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. నేను ఆయిల్ ముందుగానే పెట్టుకున్నాను అనమాట. అండ్ దీంట్లో ఏంటంటే వెరీ ఇంపార్టెంట్ థింగ్, ఇది హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకూడదండి వీటిని. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వీటిని వేపుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే పైకి రంగు వచ్చేస్తుంది, లోపల ఉడకదనమాట. సో కంపల్సరీ మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వీటిని ఫ్రై చేసుకోండి. అలాగే ఆయిల్లో వేసిన వెంటనే తిప్పకూడదండి, తిప్పితే విరిగిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. సో కాబట్టి ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మీరు టర్న్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నిటినీ కూడా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు కూడా వేపుకోవాలన్నమాట. వేపుకొని పక్కన తీసిన వెంటనే అయితే కొంచెం మెత్తగా ఉంటాయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే కొంచెం గట్టి పడతాయి అన్నమాట. ఇంతేనండి, సింపుల్గా అయితే బిస్కెట్స్ని అయితే చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.